Hello everyone, welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఇటు బ్రేక్ఫాస్ట్లోకైనా అటు మిల్లెట్స్తో చేసేటువంటి ఎటువంటి రెసిపీస్కైనా మంచి కాంబినేషన్గా ఉండేటువంటి టమాటా allam chutney ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నానండి. ఇంకెందుకండి ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దామా మరి. ముందుగా పొయ్యి వెలిగించి పాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలండి. ఫ్లేమ్ అన్నది మీడియం టు హై ఫ్లేమ్ మధ్యలోనే పెట్టుకొని దీనిలోకి 2 టీ స్పూన్ ధనియాలు, 1 టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, ఫైన్గా చాప్ చేసినటువంటి 3 ఇంచీల అల్లంను కూడా వేసుకొని దీనిలోని పచ్చి వాసన పోయే అంతవరకు ఒక్క 2 నిమిషాలు వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి మీకు రుచికి అనుగుణంగా ఎండుమిరపకాయల్ని వేసుకోవాలి. నేను ఇక్కడ 5 ఎండుమిరపకాయలు వేసుకున్నానండి. chutney అన్నది కొంచెం కలర్ రావడం కోసం 3 కాశ్మీరీ రెడ్ చిల్లీలు కూడా వేసుకుని వీటన్నిటిని చక్కగా ఒక్క 2 నిమిషాలు వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత వీటన్నిటిని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లార పెట్టుకుందాము. తర్వాత ఇదే ప్యాన్లోకి ఫైన్గా చాప్ చేసినటువంటి మీడియం సైజు 4 టమాటాలను కూడా వేసుకొని తర్వాత దీనిలోకి రుచికి అనుగుణంగా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని బాగా కలుపుకొని ఈ టమాటాలన్నవి మెత్తపడే అంతవరకు మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గించుకోవాలండి. ఇలా మగ్గిన వాటిని పొయ్యి అన్నది ఆఫ్ చేసి పక్కన పెట్టి పూర్తిగా చల్లారి పెట్టుకుందాము. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ముందుగా వేపి పెట్టుకున్నటువంటి అల్లము, ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, వీటన్నిటిని వేసుకొని కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం మగ్గ పెట్టుకున్నటువంటి టమాటాలను కూడా వేసుకొని దీనిలోకి అరగంట ముందు నానబెట్టుకున్నటువంటి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండును కూడా యాడ్ చేసుకొని దీనిలోకి 1 టీ స్పూన్ వాటర్ను కూడా వేసుకొని ఫైన్ పేస్ట్గా చేసుకోవాలండి. వాటర్ అన్నది మరీ ఎక్కువ వేసుకోవద్దు. ఇలా చేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. తర్వాత దీనిలోకి ఆవాలు, మినపప్పు, కరివేపాకు, జీలకర్ర, ఇంగువ అన్నీ వేసుకొని తాలింపు పెట్టుకొని ఆ తాలింపుని ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. నేనైతే ఈ chutney ని ఇడ్లీతో ఎంజాయ్ చేస్తున్నాను అనమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండేటువంటి టమాటా allam chutney రెడీ. ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో ఆ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thanks for watching.